కోరుట్ల పట్టణానికి చెందిన కీర్తిశేషులు అల్లె సంగయ్య సార్ 5వ వర్ధంతి సందర్భంగా వారి ఆత్మకు శాంతి చేకూరాలని బంధుమిత్రులు నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం చేశారు. కోరుట్ల ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు ముక్కెర శేఖర్ మరియు పాత్రికేయ మిత్రులు, బంధుమిత్రులకు 25 మంది పేదలకు అన్నదాన కార్యక్రమం చేశారు.
అల్లె సంగయ్య బాబాయ్ గారు ఇలా మరణించి 5 సంవత్సరాలు అవుతుంది. వారిని ఒకసారి తలుచుకుంటేనే 5 సంవత్సరాలు గడిచిపోయిందా? వారు చేసిన కోట్లకు, వారు చేసిన సేవలు చిరస్థాయిగా గుర్తుండిపోతాయి. వారు అయ్యప్ప దేవాలయం కానీ, పద్మశాలి పునర్ సంఘం కానీ, ప్రెస్ క్లబ్ కానీ, జర్నలిస్టుగా ఎన్నో కార్యక్రమాలు చేసి ఎంతోమంది చిరస్థాయిగా, ఎంతోమందిలో చిరస్థాయి గుర్తుండిపోయే నాయకుడు. ఇటువంటి నాయకుడు మనం పరిశ్రమకు 5 సంవత్సరాలు గడుస్తుంది. మీరు మరణించిన, మీరు మర్చిపోయే మీ జ్ఞాపకాలను మేము, మీరు చేసిన మంచి పనుల్ని మేము తలుచుకుంటూ మీ ఆశయాలను మేము ముందుకు కొనసాగించమని తెలియజేస్తూ, ఇలాంటి నాయకులు ఇప్పటికి చిరస్థాయిగా ఉండిపోతారని గుర్తు చేసుకుంటూ.
అల్లె సంగయ్య అన్నయ్య గారు వారు మరణించి 5 సంవత్సరాలు కావస్తున్నా మన మధ్యలో ఉన్నట్టుగా ఉంటుంది. వారు భౌతికంగా లేకపోయినా మన మధ్యలో ఉన్నట్టుగా ఉంటుంది. 1985లో కోరుట్ల పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఆదర్శ విద్యాలయాన్ని స్థాపించి ఎందరో విద్యార్థులను ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దినటువంటి ఘనత అన్నయ్యకి దక్కుద్ది. ఎందుకంటే నేను ప్రత్యేకంగా చెప్తున్నా, వారి దగ్గర విద్యా బుద్ధులు నేర్చుకున్న వాళ్ళు ఇవాళ ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లుగా మరి ఉత్తమ పౌరులుగా ఎదిగి వారి వారి ఈ భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దుకున్నారు. నిజంగా వారు ఎంతోమంది విద్యార్థులను మంచి అడుగు వైపు, మంచి సమాజ సేవ కొరకు, మంచి చేయాలనే తపన కొరకు వారు ఇచ్చినటువంటి ప్రతి సందేశం కూడా ప్రతి విద్యార్థికి ఉపయోగపడాలని ఇచ్చారు. అదేవిధంగా ఇందాక చెప్పినట్టు ఆలయ అధ్యక్షుడిగా, అయ్యప్ప ఆలయ అధ్యక్షుడు కానివ్వండి, పద్మశాలి పునరుద్ధరణ సంఘ ప్రధాన కార్యదర్శిగా, పాత్రికేయ మిత్రునిగా, అన్ని రంగాలలో ఏ రంగంలో అని కాకుండా కోరుట్ల పట్టణ అభివృద్ధిలో కానివ్వండి, కోరుట్ల పట్టణ నియోజకవర్గ స్థాయిలో జరిగినటువంటి పోరాట పటిమలో కానీ అన్ని భాగాలలో ముందుండి నడిపించి ఒక గొప్ప వ్యక్తి మనం ఈ మధ్యలో లేకపోవడం మన మధ్యలో చాలా బాధాకరంగా ఉంది. వారు భౌతికంగా లేకపోయిన వారి యొక్క సేవలు చిరస్మరణీయం. జోహార్ సంగన్న, జోహార్ సంగన్న, జోహార్ సంగన్న, అమర్ రహే, అమర్ రహే.
అల్లె సంగయ్య గారు పరమపదించి 5 సంవత్సరాలు గడుస్తుంది. ఆయన స్మృతుల్లో భాగంగా మా జర్నలిస్టులు సతీష్, రాకేష్, నవీన్ వీళ్ళంతా ఆయన జ్ఞాపకాలను, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఈరోజు పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వచ్చిన సంగయ్య గారి ఆత్మీయులందరికీ ధన్యవాదాలు. ఈరోజు చెప్పుకోవాలంటే సంగయ్య గారు ఒక ఆలయ కమిటీ అధ్యక్షునిగా, ఆధ్యాత్మికవేత్తగా, ఒక పాఠశాల స్థాపించి విద్యావేత్తగా, సమాజ సేవలు ఒక జర్నలిస్ట్ రూపంలో సాగించి మంచి జర్నలిస్ట్గా, ఒక్కో రంగంలోనే కాకుండా పద్మశాలి సంఘంలోనూ విశిష్ట సేవలు అందించారు. ఆయన ఏదో ఒక రంగానికి పరిమితం కాకుండా సమాజ శ్రేయస్సు కోసం అహర్నిశలు కృషి చేసి ఆల్రౌండర్గా గుర్తింపు పొందారు. వాస్తవానికి రెవెన్యూ డివిజన్ సందర్భంలోనూ కోరుట్ల రెవెన్యూ డివిజన్ కావాలని నిర్వహించిన ఉద్యమాల్లోనూ ఆయన పద్మశాలి సంఘం తరఫున జర్నలిస్టుగా నిర్వహించిన పాత్రను మరవలేము. ఈరోజు ఆయన మన మధ్య భౌతికంగా లేకున్నప్పటికీ ఆయన ఆశయాలను కొనసాగిస్తామంటూ ఆయన ఆత్మీయులు, మిత్రులు ముందుండి ప్రతి సంవత్సరము ఏదో ఒక రూపంలో ఆయన ఆశయాలను సేవా కార్యక్రమాల రూపంలో నిర్వహిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. మరిన్ని రోజులు ఆయన ధ్యాసలో, ఆయన ఆశయాల సాధనలో మనమందరం కలిసికట్టుగా ముందుకెళ్ళి కోరుట్ల పట్టణ ప్రజల సమాజ సేవలో పునరంకితమవుదామని కోరుకుంటూ ఈ సందర్భంగా అల్లె సంగయ్య గారికి మరోసారి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకున్నాను.
కైలాస శిఖరాన కొలువైన స్వామి, నీ కంట పొంగేన గంగమ్మ తల్లి, మనసున్న మంచోళ్లే మహారాజులు, మమతంటూ లేనోళ్లే నిరుపేదలు. ప్రేమే నీ రూపం, త్యాగం నీ ధర్మం, ఎవరేమి అనుకుంటే నీకేమిలే. రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా.